సీఎం జగన్ పై దాడి కేసులో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. విజయవాడ సిపి, ఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో సిట్ దర్యాప్తు చేయనుంది. ఇప్పటికే టీం రంగంలోకి దిగింది. సంఘటనా స్థలంలో ఉన్న వాళ్లను విచారించేందుకు ప్రయత్నిస్తున్నారు. అజిత్ సింగ్ నగర్లో ఉన్న 3 సెల్ ఫోన్ టవర్స్ నుంచి డేటాను సేకరిస్తున్నారు. ఆ టైంలో దాదాపు 20,000 సెల్ ఫోన్లు అక్కడ యాక్టివ్ గా ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. ఆ డేటాను అనాలిసిస్ చేస్తున్న పోలీసులు సంఘటనా స్థలంలోని సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. అన్ని సీసీ కెమెరాల ఫుటేజ్ ని స్వాధీనం చేసుకున్నారు. సీఎం జగన్ పై దాడి కేసులో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. విజయవాడ సిపి, ఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో సిట్ దర్యాప్తు చేయనుంది. ఇప్పటికే టీం రంగంలోకి దిగింది. సంఘటనా స్థలంలో ఉన్న వాళ్లను విచారించేందుకు ప్రయత్నిస్తున్నారు. అజిత్ సింగ్ నగర్ లో ఉన్న 3 సెల్ ఫోన్ టవర్స్ నుంచి డేటాను సేకరిస్తున్నారు. ఆ టైంలో దాదాపు 20,000 సెల్ ఫోన్లు అక్కడ యాక్టివ్ గా ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. ఆ డేటాను అనాలిసిస్ చేస్తున్న పోలీసులు సంఘటనా స్థలంలోని సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. అన్ని సీసీ కెమెరాల ఫుటేజ్ ని స్వాధీనం చేసుకున్నారు. సీఎం జగన్ పై దాడి కేసులో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. విజయవాడ సిపి, ఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో సిట్ దర్యాప్తు చేయనుంది. ఇప్పటికే టీం రంగంలోకి దిగింది. సంఘటనా స్థలంలో ఉన్న వాళ్లను విచారించేందుకు ప్రయత్నిస్తున్నారు. అజిత్ సింగ్ నగర్ లో ఉన్న 3 సెల్ ఫోన్ టవర్స్ నుంచి డేటాను సేకరిస్తున్నారు. ఆ టైంలో దాదాపు 20,000 సెల్ ఫోన్లు అక్కడ యాక్టివ్ గా ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. ఆ డేటాను అనాలిసిస్ చేస్తున్న పోలీసులు సంఘటనా స్థలంలోని సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. అన్ని సీసీ కెమెరాల ఫుటేజ్ ని కూడా స్వాధీనం చేసుకుని విచారణ చేస్తున్నారు పోలీసులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ మనకి live లో అందిస్తారు. శ్రీకాంత్, ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది విజయవాడ సిపి. సో దీనికి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
నేను వెళ్ళిన తర్వాత వెళ్ళాను నాన్న.
నిన్న బస్సు యాత్రలో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ల దాడి కేసుకు సంబంధించి విచారణ అయితే విజయవాడ పోలీసులు ముమ్మరం చేశారు. ఈ కేసు విచారణకు సంబంధించి టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో సిట్టు ఈ మొత్తం దర్యాప్తును చేయడానికి సంబంధించి సిపి కాంతిరాణా కూడా ఆదేశాలు కూడా ఇచ్చారు. అడిషనల్ ఎస్పీతో పాటు నలుగురు సిఐలు, ఇద్దరు ఎస్ఐలతో కూడినటువంటి ఈ సిట్టు ఈ కేసు విచారణ కూడా చేపట్టినట్టుగైతే మనకి సమాచారం కూడా అందుతుంది. మరోవైపు ఏదైతే నిన్నటి నుంచి ఈ రాళ్ల దాడి బస్సు యాత్రలో ఉన్నటువంటి జగన్ మీద జరిగినటువంటి రాళ్ల దాడి జరిగిన ఈ ఘటనకు సంబంధించి అంతా కూడా ప్రస్తుతం మనం ఉన్నటువంటి వివేకానంద సెంటినరీ ఈ స్కూల్కి సంబంధించిన ప్రాంగణంలోని ఈ బిల్డింగ్ మీదే మొత్తం ఫోకస్ కూడా ఉన్న నేపథ్యంలో పోలీసులు కూడా ఈ భవనం మీద నుంచి కానీ భవనం పరిసర ప్రాంతాల నుంచి రాళ్ళు అయితే వెళ్ళి జగన్కి తాకటం, గాయమవటం అనేది అయితే జరిగినట్టుగా ప్రాథమికంగా గుర్తించిన నేపథ్యంలో ప్రస్తుతం మనతో ఈ స్కూల్కి సంబంధించిన వాచ్మెన్ ఉన్నారు. నిన్న తెల్లవారుజాము 3 నుంచి 4 గంటల వరకు కూడా పోలీసు బృందాలన్నీ కూడా ఇక్కడే ఉండి ఈ వాచ్మెన్తో కూడా మొత్తం వివరాలన్నీ కూడా అడిగి తెలుసుకున్న నేపథ్యంలో మొత్తం కేసుకు సంబంధించి కీలకంగా ఈ స్కూలే మారిన నేపథ్యంలో ఒకసారి వాచ్మెన్ శివతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది? పోలీస్ కమిషనర్ కూడా మీతో గంటన్నర పాటు సమావేశమయ్యి ఇక్కడ మొత్తం వివరాలు సేకరించారని కూడా చెప్పారు.
అవును, అదే వివరణ శాఖ ఇచ్చారు, ఏం జరిగింది ఏంటి అనేది.
ఏం జరిగింది?
పైన ఎవరున్నారు ఏంటి, పైన కానిస్టేబుల్ ఉన్నారు పైన, అంతే. ఇంకెవరు రాలేదు. ఇంకా మెయిన్ గేట్ నుంచి ఎవరు రాలేదు.
అంటే నిన్న ఇన్సిడెంట్ జరిగిన సమయానికి ఇక్కడ కొంతమంది యువకులు పోగయ్యి గ్రౌండ్కి, స్కూల్కి ఒక మూల ఉన్నటువంటి చెట్టు దగ్గర పోగయ్యారనే దానికి సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ వెళ్ళింది అంటున్నారు. అంటే లోపలికి రావడానికి మెయిన్ గేట్ కాకుండా వేరే ఆస్కారం ఏమైనా ఉందా?
అది అవన్నీ పెట్టుకోవడం ఏమైనా అవకాశం ఉందేమో తెలియదు, మనకు తెలియదు. ఇటు నుంచి మటుకు ఇటు రాలేదు ఎవరు.
మీకు ఎన్ని గంటలకి ఈ ఇష్యూకి సంబంధించి అంటే జగన్ మీద దాడి జరిగిందనే విషయం అంటే ఈ మీద నుంచి ఈ స్కూల్ ముందు నుంచే కూడా బస్సు కూడా వెళ్ళింది, ఎన్నింటికి మీకు తెలిసింది?
బస్సు అలా బస్సు అలా వెళ్ళిందండి. మా అబ్బాయిని మా ఆవిడ వెళ్ళి చూడడానికి లేరు, వచ్చారు. వచ్చి కూర్చున్నాక మా అప్పుడు తెలియదు సరిగ్గా తగిలిందండి. ఆ తర్వాత దెబ్బతింది అనుకుంటే విన్నాం అంతే. ఇంకా అప్పుడు మా పోలీస్ అంతా వస్తే విన్నారు అంతే.
అంటే ఈ స్కూల్కి సంబంధించి ఉన్న సీసీటీవీ ఫుటేజ్లు కానీ అవన్నీ సీసీ కెమెరాలు కానీ ఉన్నాయా? దాని మొత్తం సీసీటీవీ మానిటరింగ్లో ఉన్నాయా? మరి పోలీసులకి ఏమైనా ఇచ్చారా ఏంటది?
పోలీసులు ఇచ్చాం
మొత్తం ఎన్ని కెమెరాలు?
12 కెమెరాలు తీసుకెళ్ళారు.
ఇంక ఏమేమి వివరాలు మిమ్మల్ని అడిగారు క్షుణ్ణంగా అండి? ఎందుకంటే మొత్తం కూడా ఈ స్కూల్ భవనం దగ్గర నుంచే దాడి జరిగింది అనేది ప్రాథమికంగా పోలీసులు చెప్తున్నామా, మీరేం చెప్తారు?
అంటే 12 కెమెరాలు తీసుకెళ్ళి అంతే అండి. ఇంక మనం గేట్లోంచి మటుకు ఎవరు రాలేదండి. అటు నుంచి వెళ్ళి నాకు తెలియదండి.
మీ దీనికి సంబంధించి యజమానిగా ఉన్న వాళ్ళని కూడా కొంత విచారించారు పోలీసులు అని కూడా చెప్తున్నారు.
అవును, ఆయన దానే కెమెరాలు తీశారు. రాత్రి అర్ధరాత్రి తీసుకొచ్చి ఆయన సత్యనారాయణ గారు, ఆయన ఈ దీని క్లర్క్, ఆయనే ఇచ్చారు కెమెరాలు తీసుకొచ్చి. నైట్ వస్తే పోలీస్ టీమ్ వస్తే కెమెరాలు ఇచ్చారు.
ఓకే, ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఇక్కడే ఉన్నారు, ఆ పైన ఎవరైనా పోలీసు సిబ్బంది విధుల్లో ఉన్నారా ఇక్కడ ఈ క్యాంపస్లో?
పోలీస్ క్యాంపస్లో ఒక కానిస్టేబుల్ పైన ఉన్నాడు, పైన టయాసరం ఉన్నాడు.
ఓకే, అది జరిగిన తర్వాత కిందకు వచ్చి మిమ్మల్ని కలవటం,
అంతా అయిపోయిన తర్వాత వెళ్ళిపోవడం, ఇంకా ఆయన వెళ్ళిపోవడం, మేము గేట్ లాక్ వేసుకోవడం అంతే. ఆ తర్వాత అలా జరిగిందని మనం గేట్ ఓపెన్ చేయడం, ఇంకా అంత బృందం మామూలుగా రావడం, తర్వాత తిరుగుతుంది మామూలు. అది
ఎన్నింటికి మీ దగ్గర పోలీస్ బృందాలు వచ్చినాయి? ఘటన జరిగిన తర్వాత మీరు అన్నట్టుగా వాళ్ళు వెళ్ళిపోయారు పోలీసులు, మీరు కూడా లాక్ చేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు వచ్చారు?
ఆయన మళ్ళీ 9, 9:30 వద్దండి. ఇంకా మన టైం కరెక్ట్ చూడలేదు.
ఓకే.
ఇంకా అప్పటి నుంచి ఇంక వస్తూనే ఉన్నారు, అడుగు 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 తెల్లవార్లు ఇంకా చూసుకుంటే ఎంక్వైరీ చేసుకుని పైకి వెళ్ళడం అటు వెళ్ళడం ఇవన్నీ స్కూల్ మొత్తం గాలించారు.
అంటే గతంలో ఏమైనా ఆకతాయిలు ఇక్కడికి రావటం కానీ అలాంటి ఏమైనా ఘటనలు జరిగాయా?
అసలు అలాంటి నేను వచ్చి 20 సంవత్సరాలు 23 సంవత్సరాలు ఒక్క ఇది కానీ ఒక అది కానీ ఏది జరగలేదు. ఇదే నా ఫస్ట్ టైం. అసలు ఒక్కటి జరగలేదు ఇప్పుడు దాకా. 20 సంవత్సరాలు 23 సంవత్సరాలు నేను వచ్చి స్కూల్కి వచ్చి.
ఇది వాచ్మెన్ శివ చెప్తున్న దాని ప్రకారం చూస్తే మొత్తంగా కూడా ఇదే ప్రాంగణం నుంచి ఈ గేట్లో నుంచి లోపలికి రావడానికి అవకాశం ఉంది. కానీ మొత్తం గేట్ అయితే లాక్ చేశాము. అదే సమయంలో భవనం మీద కూడా పోలీసులు డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక వ్యక్తి ఇదే రెండంతస్తుల భవనం మీద నుంచి కూడా మొత్తం సీఎం కాన్వాయ్ బస్సు యాత్ర ముందుకు వెళ్ళే వరకు కూడా ఉన్నారు. అయిపోయిన తర్వాత కిందకు వచ్చారు. కిందకు వచ్చి తనతో మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత గేటుకి లాక్ చేసి బయటకు వెళ్ళిపోయారు. తర్వాత 9:30 గంటల సమయంలో మళ్ళీ వచ్చారు. ఇక్కడ దాడి జరిగిందనే అంశానికి సంబంధించి కూడా మాకు కూడా గంట సమయం తర్వాత మాత్రమే తెలిసింది. మా ఇంట్లో వాళ్ళు కూడా వెళ్ళి ఈ సీఎంకి సంబంధించిన సీఎంని చూడటానికి వెళ్ళారు. తర్వాత గంట తర్వాత దాడి జరిగింది. అది కూడా ఇక్కడే జరిగింది అనే విషయం మాకు తర్వాత తెలిసిందనే విషయాన్ని వాచ్మెన్గా ఉన్నటువంటి శివ చెప్తున్నారు. అయితే ఈ లోపలికి రావడానికి మరో మార్గం కూడా ఉంది. అది మనం స్పష్టంగా ఒకసారి చూపించే ప్రయత్నం కూడా చేద్దాం. దీనికి ఆనుకొనే బసవ పున్నయ్య స్టేడియం కూడా ఉంది. చూడొచ్చు, పెద్ద సంఖ్యలో యువకులందరూ కూడా ఇక్కడ ఆదివారం కావడంతో క్రికెట్ కూడా ఆడుతున్నారు. దీన్ని దూకి జగన్ని చూడటానికి వీళ్ళందరూ స్థానికంగా ఉన్నటువంటి యువత ఎదురు, ఎందుకంటే పోలీసులు రోప్ వేని భారీగా ఏర్పాటు చేసి ఎవరిని కూడా బస్సు దగ్గరికి రానివ్వకుండా పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టిన నేపథ్యంలో వాళ్ళందరూ ఈ గేటు దూకి లోపల రావడానికి వరకు మాత్రం ఆస్కారం ఉన్నట్టుగైతే మనకి స్పష్టంగా తెలుస్తుంది. చాలా చిన్న ఇనప గేటు, ఎందుకంటే పోలీసులు కూడా పూర్తి స్థాయిలో ఈ భవనానికి సంబంధించి లోపలికి రావటానికి కానీ అదేవిధంగా బయటకు వెళ్ళటానికి కానీ ఎంత మేర అవకాశం ఉంది అనే అన్ని అంశాలను కూడా ఇప్పటికే విచారణ సందర్భంగా అయితే జల్లెడ పట్టినట్టుగా అయితే మనకి తెలుస్తుంది. ప్రతి అణు అణువు ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి 2 ఫ్లోర్లలో ఉన్నటువంటి అన్ని గదులు ఏదైతే జగన్ కాన్వాయ్కి సంబంధించి దగ్గరగా నీరెస్ట్గా ఆయన మీద రాయి విసరడానికి అవకాశం ఉన్నటువంటి అన్ని మార్గాల్ని కూడా ఇప్పటికే పోలీసు అధికారులు పరిశీలించిన నేపథ్యంలో మనం పోలీసులు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసినటువంటి వివేకానంద స్కూల్లో ఉన్నటువంటి ఇక్కడ ఈ స్పాటే, ఈ చెట్టు దగ్గరే ఎక్కువ మంది గుమ్మికూడినట్టుగా కూడా పోలీసులు పోలీస్ కమిషనర్ క్రాంతిరాణాకు కూడా సమాచారం అందించినట్టుగా కూడా మనకి ఇప్పటివరకు సమాచారం కూడా ఉంది. ఒకసారి చూడొచ్చు, ఎందుకంటే ఇదే ఈ కేసులో కీలకమైనటువంటి భాగం చూడొచ్చు. ఇదే భాగం నుంచి సీఎం జగన్కి కూడా ఈ బస్సు ఆగటం, ఈ కరెక్ట్గా నీరెస్ట్గా ఒక 50 అడుగుల దూరంలోనే సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు ఆగటం, ఆయన మీద దాడి జరగటం అనేది జరిగిన నేపథ్యంలో ఈ మొత్తం కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఈ వివేకానంద స్కూలు పరిసర ప్రాంతాలే కీలకంగా మారాయి. కాబట్టి ఇక్కడ వాచ్మెన్ని దగ్గర నుంచి అన్ని వివరాలు సేకరించారు. మనం కూడా స్పాట్లోనే ఉన్నాం. చూస్తే ఇదే చెట్టు దగ్గరే ఎక్కువ మంది గుమిగూడారు. కొంతమంది జగన్ని చూడటానికి ఈ చెట్టు ఎక్కారు అనేది కూడా చెప్తున్నప్పుడు కూడా ఇక్కడ నుంచే బయటికి రాయి విసరడానికి కూడా చాలా స్కోప్ కూడా ఉన్నట్టుగా కూడా పోలీసులు కూడా గుర్తించిన నేపథ్యంలో వీళ్ళందరూ స్థానికులా లేకపోతే కావాలనే దాడి చేయడంలో భాగంగానే ముందస్తుగా వెనుకున్నటువంటి గ్రౌండ్ నుంచి లోపలికి వచ్చి ఈ దాడికి పాల్పడ్డారా అనే అంశం మీద అయితే పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నారు. దీంతో పాటుగా లోపలికి రావడానికి ఒక మార్గమే కాదు, ఇవన్నీ కూడా చాలా చిన్న గోడలు. పోలీసులు బస్సు దగ్గరికి రానివ్వకపోయినప్పటికీ కూడా ఈ చెట్ల మీద అదేవిధంగా భవనాల మీద ఉన్న వాళ్ళందరినీ కూడా నియంత్రించడం కష్టం కాబట్టి ఇక్కడికి వచ్చి దాడి చేసి ఇక్కడ నుంచి పారిపోవడానికి కూడా చాలా అవకాశం కూడా ఉన్నట్టుగా అయితే మనకి స్పష్టంగా కూడా కనపడుతుంది. ఈ నేపథ్యంలో సెల్ ఫోన్ డేటా అనేది కీలకంగా మారింది. ఆ సెల్ ఫోన్ డేటాలో కూడా మొత్తం 3 సెల్ సెంటర్ల నుంచి 20,000 పైన కాల్ డేటాను కూడా ఇప్పటికే ఆ డంపుని స్వాధీనం చేసుకుని దాన్ని క్రోడీకరించే పనులు అయితే పోలీసులు ఉన్నారు. అందులో ఒక వర్గమేమో లోకల్గా ఉన్న వాళ్ళ ఫోన్ నెంబర్లు, రెండోది నాన్ లోకల్స్, మూడోది అనుమానాస్పదం. ఈ 3 అంశాల వారీగా సెల్ ఫోన్ డేటాను కూడా ఒకవైపున క్రోడీకరిస్తున్నట్టుగా తెలుస్తున్న నేపథ్యంలో ఒకవైపున క్లూస్ టీమ్స్ ఆధారాలు సేకరిస్తుంది, మరోవైపు టెక్నికల్ టీమ్ సెల్ ఫోన్ డేటాని క్రోడీకరిస్తుంది, మరోవైపు దాడి చేయడానికి అవకాశం ఉన్నటువంటి స్కూల్లో ఉన్నటువంటి అన్ని విభాగాలని, అన్ని మూలాలని కూడా పోలీసులు మరోవైపు విచారణ చేస్తున్న నేపథ్యంలో వివేకానంద స్కూల్కి సంబంధించిన అన్ని 12 సీసీటీవీ కెమెరాలను కూడా పోలీసులు నిన్న రాత్రే స్వాధీనం చేసుకున్నారు. అందులో ఉన్నటువంటి ఫుటేజ్ని ఒకసారి పరిశీలిస్తున్న నేపథ్యంలో సీసీటీవీ ఫుటేజ్తో పాటు కాల్ డేటాతో పాటుగా క్లూస్ టీమ్ దగ్గరకు వచ్చే ఆధారాలు అన్నింటినీ క్రోడీకరించి కేసుని ఛేదించే పనిలో అయితే విజయవాడ పోలీసులు ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తూ ఉంది.
ఓకే శ్రీకాంత్.